హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మరొక మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. అదృష్టం కష్టజీవుల్ని ఎలా వరించింది అనే విషయం గురించి నేను మీకు తెలియజేస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి శివయ్య సావిత్రమ్మ అనేటటువంటి దంపతులు ఒక గ్రామంలో నివాసం ఉంటూ ఉన్నారండి. వారు చాలా కష్టజీవులు. ఎంత కష్టపడి పనిచేసి వారు జీవనోపాధి కొనసాగిస్తూ ఉన్నారు. అయితే రోజు ఉదయాన్నే వెళ్ళి క్యారేజ్ కట్టుకుని సాయంత్రం వరకు ఆ చేలల్లో పనిచేసి సాయంత్రం వచ్చి వారు విశ్రాంతి తీసుకునేవారు. అలాగే వారి జీవనము కొన్ని రోజులుగా అలాగే సాగిపోతూ ఉంది. ఒకరోజు శివయ్య అంటున్నాడు సావిత్రమ్మని, సావిత్రి, ఇంతకాలం మనం కష్టపడుతున్నామే, ఎన్నాళ్లే మనకి బ్రతుకులు రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు అయిపోయినాయి. ఒక నాలుగు రోజులు అనారోగ్యం వచ్చి మంచాన పడితే మన పరిస్థితి ఏంటి అనేసి అంటూ ఉన్నాడు. ఏముందండి, భగవంతుడు అనేవాడు ఉన్నాడు కదా, ఓపుకున్న నాళ్ళు కూడా కష్టపడాలి. ఒంట్లో ఓపిక లేని రోజుని ఆ దేవుడే దిక్కు అంటారు కదా, అందుకనే ఒంట్లో ఓపుకున్న నాళ్ళు కూడా శ్రమ అనుకోకుండా కష్టపడుతూ ముందుకు సాగిపోవాలండి అని భార్య చెప్పుద్ది. అని అంటే, అవునే నువ్వన్నది కూడా కరెక్టే, కష్టం కష్టం అనుకుంటూ ఉంటే ఏ పని కూడా చేయలేము, కష్టపడకుండా ఏం ఏమొస్తుంది చెప్పు, ఏది కూడా సాధించలేము అనుకుని అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పుడు భార్య అంటుంది, దేని గురించి కూడా చింతించకూడదయ్యా, బాధపడకూడదు, మనం పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. మరి రాములు వారిని చేసుకున్న ఆ సీతాదేవికే తప్పలేదు కష్టాలు. మనం ప్రశాంతంగా ఉంటూ మంచిగా ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది అనుకుని వెళ్ళిపోయారండి ఇంటికి. వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా పడుకున్నారు. ఉదయాన్నే లేచి భార్యాభర్తలు ఇద్దరు వస్తూ అనుకుంటూ ఉన్నారు, నాకు దేవుడు కనుక కనిపించి వరమిస్తే నేను ఏమడుగుతానో తెలుసా సావిత్రి అని భార్యతో అంటున్నాడు. భార్య అంటుంది, ఏమడుగుతారండి చెప్పండి అని అడిగితే అప్పుడు అంటున్నాడు, ఇక్కడ చాలామంది కూడా ఉదయాన్నే వచ్చి మనకులా కష్టపడి పని చేసుకునే వాళ్ళు ఉన్నారే, వీళ్ళందరి బ్రతుకులు కూడా అంతంత మాత్రమైనవే. సరైన ఇల్లు లేదు, కట్టుకోవడానికి సరైన బట్టలు లేవు, తినడానికి ఒక మంచి ఆహారం లేదు. వీళ్ళందరికీ కూడా వసతులు ఇమ్మని అడుగుతానే, ఎందుకంటే వారికి చిన్న చిన్న ఇల్లులు ఉండడానికి, నివాసానికి, అలాగే కట్టుకోవడానికి బట్టలు, తినడానికి ఆహారం ఇమ్మని ఆ భగవంతుని కోరుకుంటాను. అంతేకాదు, ఈ కష్టజీవుల యొక్క పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవడానికి మంచి బళ్ళు ఇమ్మని అడుగుతాను.
ఆసుపత్రులు ఇమ్మని అడుగుతాను అనారోగ్యం వస్తే బాగు చేయించుకోవడానికి అనేసి అని అంటూ చక్కగా మంచి చెడ్డ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పొలం చేరుతారు. పొలం చేరితే అయితే అక్కడ పొలంలో పనిచేస్తూ ఉంటుండగానే ఒక ఆలోచన వచ్చింది. మనము ఈరోజు కొన్ని మొక్కలు తీసుకెళ్ళి మన ఇంటి దగ్గర పాతి పెట్టాలి అని అనుకుంటూ ఉన్నారు. అనుకుంటూ ఉన్న సమయంలో మరి మొక్కలు అమ్మేటటువంటి అతను ఆ మోటార్ సైకిల్ మీద తీసుకెళ్తూ మొక్కలు అమ్ముతున్నాడు. ఆ మొక్కలు కొని అక్కడ పొలం గట్టు మీద పెట్టి మరి ఏమన్నాడంటే, ఆ రైతు దగ్గర పనిచేసినప్పుడు ఒక పూటే పని ఉంది, మధ్యాహ్నం నుంచి పని లేదు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అన్నారు. అయితే ఇంతలో ఏం ఆలోచన వచ్చిందంటే, సావిత్రి సావిత్రి మనము మొక్కలు కొన్నాం కదా, మరి వీటికి మట్టి కావాలి, ఒక ఐదారు సంచులు మట్టి తవ్వి మనము మోసుకెళ్తే ఈ మొక్కలు పాతిపెట్టి వేయడానికి ఉంటుంది, మంచిగా పెరుగుతాయి అని అనుకుని భార్యాభర్తలు ఇద్దరూ కూడా భోజనం చేసేసి కొంతసేపు చెట్టు కింద విశ్రాంతి తీసుకుని ఏం చేశారంటే, ఒక రోడ్డు పక్కన ఉన్నటువంటి ఒక నల్ల మట్టి గుట్ట ఉంది, దానిని తవ్వుతూ ఉన్నారు. తవ్వుతూ ఉంటే అప్పుడు ఏం జరిగిందంటే, చాలా నాలుగు సంచులు ఐదు సంచులు మట్టి తవ్వాడు లోతు కంటే. అప్పుడు ఈతను తవ్వుతూ ఉన్నాడు శివయ్య, సావిత్రమ్మ మట్టి పారతో తీస్తూ ఉంది. అప్పుడు టంగ్ టంగ్ అని చెప్పేసి ఒక పెద్ద శబ్దం వస్తుంది. అమ్మో, ఇక్కడ ఏదో కంచు బిందు ఉన్నట్టుగాని లేదా ఒక పెట్టు ఉన్నట్టుగానే శబ్దం వస్తుంది, ఇట్రా సావిత్రి చూడు వినంటే, అవునయ్యా నాకు కూడా అలానే వస్తుంది, ఏం శబ్దం అంటావు, సరే తవ్వు చూద్దారి అని అంటే ఈ లోపన్నాడు, లంకి బిందెలగిరి దేవుడు మనకి ఇచ్చాడంటావా అని అన్నాడు. మనకు దేవుడు లంకి బిందెలు ఇస్తే కనుక ఊళ్ళో వాళ్ళందరికీ మనం సాయం చేయొచ్చయ్యా అని చెప్పేసి అని అంటది భార్య. అయితే ఇంకా తవ్వి చూస్తే ఇంకా రెండు మూడు సంచుల మట్టి లోతు తవ్వి చూస్తే ఒక పెద్ద పెట్టి బయటపడిందండి. ఆ పెట్టి తెరిచి చూడగానే దాని నిండా మరి ఎన్నో బంగారపు కాసులు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఉన్నాయండి. ఉండేటప్పటికీ వెంటనే చూసి ఎవరైనా చూస్తే మళ్ళీ ఇక్కడే ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి భార్యకి చెప్పాడు. భార్యకి ఎవరికీ కనపడకుండా చూడు అనేసి అది మట్టి సంచులు వేసి కప్పెట్టి, ఏం చేద్దామంటావు సావిత్రి అని అంటే భార్య అంది, ఇది మరి అందరి ప్రజలందరికీ చెందే విధంగా ఉండాలండి. ఇది మన ఊరిలో ఉన్నటువంటి మరి పెద్ద అధికారి దగ్గరికి మనం వెళ్ళి, అయ్యా ఈ యొక్క మరి లంకి బిందెలు పెట్టి మాకు దొరికింది కాబట్టి బంగారపు కాసులు అన్నీ ఉన్నాయి, దీనితో ఊరినంతటినీ బాగు చేయించండి అని చెప్తారి అనేసి అని అంటే, సరేనయ్యా నువ్వు వెళ్ళి చెప్పురా అని చెప్పేసి ఆ యొక్క భార్య పంపిస్తుంది. ఈ లంకి బిందెల దగ్గర కాపలా పెడుతుందండి, కాపలా ఉంటుంది ఆమె. అప్పుడు వెంటనే ఈ శివయ్య ఆ ఊరి అధికారి దగ్గరికి వచ్చాడండి. ఆ ఊరి అధికారి ప్రజల సొమ్మంతా దోచుకుని వచ్చి భార్యకి ఇస్తూ అంటాడు. మరి భార్యని పిలిచి అంటాడు, ఏమని అంటాడంటే, సత్యవతి సత్యవతి ఇలా రా, ఇదిగో ఇదంతా ప్రజల దగ్గర దోచుకున్నటువంటి సొమ్ము, ఇది మన పిల్లలకు కూడా కనపడకుండా బీరువాలో జాగ్రత్త పెట్టు, నేను మళ్ళా రేపు కూడా కొంత సొమ్ము అట్టుకొస్తానని పెద్ద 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 డబ్బు కట్టలు తెచ్చి మరి ఆ భార్యకి ఇస్తాం. ఆయన గుమ్మం దగ్గరుండి చూస్తాడు. అయ్యో దేవుడా, ఈయనకిస్తే ఊరందరికీ న్యాయం జరుగుతుందంటే ఈయనే ప్రజల సొమ్ము దోచుకుంటున్నాడు, మరి తీరా వచ్చాను ఏం చెప్పాలో అని చెప్పేసి అనేసి ఏం ఏమీ కూడా తడబడకుండా ఏంటి శివయ్య ఇలా వచ్చావని ఆ అధికారి అడగగానే, అయ్యా ఏమీ లేదయ్యా, మన ఊర్లో రోడ్లు సరిగ్గా లేవు, కరెంటు లేదయ్యా, మేము పొలాలకి వెళ్ళి మరి చీకటి పడిపోయి వస్తుంటే చాలా కష్టమైపోతుందయ్యా, మరి రోడ్లు వేయిస్తారని వచ్చాను అని అంటే, ఊరు కోసం నీ ఒక్కడి కోసం ఏదో అడగడానికి వచ్చావు అనుకున్నాను, కానీ ఊరు కోసం చాలా మంచిగానే అడుగుతున్నావు, తప్పకుండా చూద్దారు వేయిస్తానని చెప్పేసి అంటాడు. అని అంటే వెంటనే మరి చాలా స్పీడ్గా మరి శివయ్య మరలా భార్య దగ్గరికి వచ్చేస్తాడండి. వచ్చేసి భార్యకు చెప్తాడు. ఏమేనంటే భార్యతో అంటాడు, సావిత్రి సావిత్రి ఇలా జరిగింది, ఆ న్యాయాధికారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయనే ప్రజల సొమ్ము దోచేసుకుంటున్నాడు, నాకెందుకో భయమేసి ఇది ప్రజలకు అందదేమో అని వచ్చేసాను అని అంటే, మంచి పని చేసావయ్యా, ప్రస్తుతానికి ఇది మన ఇంట్లో పెట్టి మనం ఆలోచిందారు ఏం చేద్దారా అనేసి అది జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టి ఆ కూర్చుని చక్కగా అంటారు, దేవుడా ఇది ప్రజలకి చెందాలి, ఇది ఈ సొమ్మంతా కూడా మా ఊర్లో రోడ్లు లేవు, కరెంట్ లేదు, హాస్పిటల్ లేదు, పిల్లలు చదువుకోవడానికి స్కూల్స్ లేవు, మరి ఎంతోమందికి ఇల్లులు లేవయ్యా, అందరికీ కూడా చక్కగా మంచి ఇల్లులు కట్టించాలి, ఇంకా ఈ డబ్బు మిగిలితే కనుక పక్కూరుకు కూడా మేము సాయం చేయాలి, ఇది మా ఆలోచన, ఈ డబ్బు ఎక్కడా కూడా దుర్వినియోగం అవ్వకూడదు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారన్నమాట. అనుకుంటూ ఉంటే అనుకోకుండా ఏం జరుగుతుంది అంటే, ఉదయాన్నే మరి ఒక కలెక్టర్ గారు ఆ ఊరు వస్తున్నారని తెలిసి మరి వీళ్ళు వెళ్ళి కలెక్టర్ గారిని కలుస్తారు. కలిసి వీళ్ళకి ఏమేమి అవసరతలు ఉన్నాయో ఇవన్నీ కూడా పెద్ద చీటీలో పేపర్లో రాసి ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి ఇచ్చి, అయ్యా ఇదిగో మాకు పెద్ద పెట్టి దొరికింది, బంగారపు కాసులు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఉన్నాయ్యా, ఇది మా బోటోళ్ళకి మరి ఎంతో అవసరం అవుతుంది, ఇది ప్రజల సొమ్ము కాబట్టి ప్రజలకే చెందాలి అనేసి మీరు ఇవన్నీ మాకు చెయ్యండి అని చెప్పి ఆ పెట్టెని అందించినప్పుడు ఆ కలెక్టర్ గారు వారిని అభినందించి, వారిని ఎంతో మెచ్చుకుని ఆ ఊరినంతటినీ బాగు చేసి school, hospital, road, current, drain, ఇల్లులు కట్టించి, అంతేకాకుండా ఈ శివయ్య సావిత్రమ్మకి ఉన్నటువంటి ఆ నిజాయితీని బట్టి వారికి కూడా చక్కటి భవనాన్ని కట్టించి మరి కొంత సొమ్మును వ్యాపారం చేసుకోవడానికి బహుమతిగా ఇచ్చారండి. చూసారండి వారి నిజాయితీ ఏ విధంగానూ కాపాడిందో. వారు దొరకగానే దోచేసుకోవాలనుకోలేదు, కానీ ప్రజలందరి కోసము ఆలోచించారండి. ఆలోచించడమే కాకుండా అందరికీ మంచి చేయాలి, అందరికీ మంచి జరగాలి అనుకుని ఆలోచించే మనస్తత్వం ఉన్నటువంటి ఇలాంటి మనుషులు ఎక్కడున్నప్పటికీ కూడా వారితో పాటు కూడా ఇంకొక నలుగురికి మేలు జరుగుతుందే కానీ ఏమాత్రము కూడా కీడు జరగదండి. అదృష్టము మరి రావాలి అనుకుని ఆశించారు, కానీ భగవంతుడు వారి యొక్క కష్టాన్ని చూశాడు, వారి మనస్తత్వాన్ని చూసి మరి ఆ లంకి బిందెల రూపంలో మరి వారిని వరించింది. వారు వారు తినేసి దోచుకోలేదు, కానీ అందరి శ్రేయస్సు కోరుకున్నారండి. చూసారా అదృష్టం, కష్టపడి పనిచేసేటటువంటి వారిని అదృష్టం ఏ విధంగా వరి మరి వరించిందో అదేవిధంగా మనం కూడా కష్టపడి పనిచేసినట్లయితే కనుక దేవుడు కరుణించి మనకు కూడా మరి ఆయన అటువంటి అదృష్టాన్ని ఇస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది.
అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి మిత్రమా, గుర్తుపెట్టుకోండి.